Hi, I'm Supriya. I'm the healing and mindfulness life coach. ప్రతి ఒక్కరి లైఫ్కి ఒక పర్పస్ ఉంటుంది. నేనెందుకు జన్మ తీసుకున్నాను, నా కర్తవ్యం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? Yes, let me help you. నేను ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను. ఈ టెక్నిక్ ద్వారా మీ లైఫ్ యొక్క పర్పస్ని తెలుసుకోవచ్చు. ఫస్ట్ థింగ్, మీకు దేని మీద దిగులు లేదు, డబ్బుకు సంబంధించిన వరియే లేదు అని అనుకోండి. ఇప్పుడు ఆలోచించండి, ఇలా తాపీగా ఉన్నప్పుడు మీరేం చేస్తారు? సెకండ్, మీ దగ్గర ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద ఉంది అని ఊహించుకోండి. లైఫ్ అంటే సంపాదించడం, ఖర్చు పెట్టడమేనా అనే ఆలోచన మొదలైనప్పుడు మీలో రేగే తపన మిమ్మల్ని ఎలా తయారు చేస్తుందో తెలుసుకోండి. థర్డ్, మీకు ఆసక్తినిస్తూ సంతృప్తిగా సంతోషంగా జీవించేలా చేస్తున్న విషయం ఏమిటి తెలుసుకోండి. ఈ 3 థింగ్స్ని ఫాలో అవుతే మీ లైఫ్ యొక్క పర్పస్ని తెలుసుకుంటారు. Thank you universe. మీరు సృష్టించుకుంటున్న సంపదలన్నిటినీ వెంటనే పొందాలనుకుంటున్నారా? అయితే నా క్లాసెస్కి అటెండ్ అవ్వండి. మరిన్ని వివరాల కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.